జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే.
పర్వేద రాములు గారు, ఆవుల పాపయ్య గారు, తుమ్మలపల్లి నరేందర్ గారు, పర్వేద గోపాల్ గారు, కొంచెం కూడా వాళ్ళు దయచేసి బయట గ్రూప్ ఫోటో తీసుకుందాము. అందరు బయట వెయిట్ చేయండి, సార్ బయటకు వస్తాడు. శ్రీనివాస్ గారు, తిరుమల ప్రవీణ్ గారు, పరమటి పెంటయ్య గారు, సీనియర్ కమ్యూనిస్ట్ లీడర్ పెంటయ్య, గంగిశెట్టి రాములు గారు, గంగిశెట్టి రాములు గారు, పరవేద మానయ్య గారు, శంకరయ్య గారు, దయచేసి నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్. శంకరయ్య గారు, శంకరయ్య గారు, జగల్ల శంకరయ్య గారు,
అన్న ఒక్క నిమిషం మీరు రాకండి అన్న మధ్యలోకి.
ఉట్టెర సత్తయ్య గారు, సతీష్ గారు, ఉట్టెర సతీష్ గారు, తుమ్మలపల్లి విఠలయ్య గారు, తిరుమలి అజయ్ గారు, తుమ్మలపల్లి.
ఎంతో మందిని అడిగినాము, టీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు నాయకులు, యువకులు, సర్పంచ్లను అడిగినాం, మా పార్టీలో జాయిన్ అవుతామని అడిగినాం. కానీ ఇప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళన్నారు మేము ఆలోచిస్తాము, కొంచెం ఆగండి. ఇప్పుడు అందరూ కూడా ఆలోచించిండ్రు, నిర్ణయం తీసుకుంటారు. మేము అడగకున్నా, అడిగినా, దండం పెట్టినా దండం పెట్టకున్నా ఎంతోమంది మోడీ గారిని చూసి ఈరోజు వచ్చి జాయిన్ చేస్తున్నారు. మూడు నెలల కింద అడిగినాము, కానీ ఇప్పుడు ఆలోచించి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. అదే కాక ఎంతోమంది యువకులు వస్తున్నారు. యువకులు వచ్చినందుకు పైనున్న నాయకులు కూడా అరే ఊరు మొత్తం ఖాళీ అవుతుంది అని ఊరు నాయకులు కూడా వచ్చి జాయిన్ అవుతున్నారు.
మా ప్రచారము ఏమైనా చేసినా దినం చేస్తున్నాము. వాళ్ళు లాస్ట్ మూడు రోజులలో వాళ్ళ పనంతా రాత్రి అవుతున్నది. ఎవడేమిచ్చినా ఎవడేం చేసినా కూడా గెలుపు ఆపలేరు. ఎందుకంటే ప్రజల్ని నిర్ణయం తీసుకుండ్రు. మేము చేసేదైతే చేస్తాము, కానీ ఎవడేమిచ్చినా ఎవడేం చేసినా కూడా మోడీకే మా ఓటని ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. మేము ఇంకా ఒక రోజు ఉన్నది. ఈరోజు మోడీ గారు వస్తుండ్రు, ఇంకా ఊపు పెరుగుతుంది. ఇంకా రేపు అమిత్ షా గారు వికారాబాద్కి వస్తుంది, ఇంకా ఊపు పెరుగుతుంది. అయితే సర్వేలలో గ్యాప్ పెరుగుతూ ఉన్నది పెరుగుతూ ఉన్నది. అందుకే వాళ్ళ కుట్రలు, పర్సనల్ అటాక్స్ తప్ప వాళ్ళకి ఏమీ లేవని చెప్తారు. భారీ మెజార్టీతో గెలుస్తారు. వాళ్ళు కుట్రకు పది మంది కొండా విశ్వేశ్వరుని పెట్టిండ్రు, కానీ అసలీ కొండా విశ్వేశ్వరరెడ్డి ఒక్కడే ఉండు. అది మోడీ కొండా విశ్వేశ్వరరెడ్డి, అది బీజేపీ విశ్వేశ్వరరెడ్డి, అది కమలంపు విశ్వేశ్వరరెడ్డి. తక్కిన వాళ్ళందరూ నకిలీ కొండా విశ్వేశ్వరరెడ్డి. అసలీ అంటే రెండో నంబర్ కమలంపు. రెండోసారి గెలుస్తా, రెండో నంబర్కి వేస్తే రెండు లక్షలతో తప్పనిసరిగా గెలుస్తా. మన మీర్పేట్ల తొమ్మిది మంది కార్పొరేటర్లు, నలుగురు కాంగ్రెస్, ఐదుగురు బి బీఆర్ఎస్ కార్పొరేటర్లు జాయిన్ అయినరు. ఎన్నో మున్సిపల్ కౌన్సిల్ మెంబర్స్ జాయిన్ అయినరు. నేను కూడా ఇప్పటి వరకు దాదాపు నాయకులే ఓ మూడు నాలుగు వందల మంది నాయకులు జాయిన్ అయ్యారు. కార్యకర్తలు అయితే వేల మంది, వేలైతే వెయ్యి కాదు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేల మంది జాయిన్ అయ్యారు. ఊరు ఊరు జాయిన్ అయ్యారు. ఖాయము తప్పనిసరిగా మా గెలుపు ఖాయమైన. ఇంకోటి, అందరికీ మన పోస్టల్ బ్యాలెట్ వేసిన పోలీస్ మిత్రులకు, టీచర్లకు అందరికీ కూడా మా ధన్యవాదాలు. పోయి ఓటేసినందుకు. అంతకుముందు ఊర్లు ఊర్లు వచ్చి జాయిన్ అవుతున్నాయి. అండ్ ఇవాళ వాళ్ళే నేను సొంతగా నిర్ణయం తీసుకున్నాం. నెల ముందు అడిగితే నిర్ణయం తీసుకొని ఇవాళ జాయిన్ అయ్యారు. అట్లనే శంషాబాద్లో అనంత్ మన టీఆర్ఎస్ యువ యూత్ నాయకుడు, అక్కడ యూత్ ప్రెసిడెంట్ శంషాబాద్ మున్సిపల్, తను కూడా మూడు వందల మంది తోటి ఇప్పుడు జాయిన్ అయ్యారు. ఇంకొచ్చి వస్తున్నారు, ఇంకా రాలేదు. వీళ్ళందరూ కూడా మోడీని చూసి మన భవిష్యత్ అంటే మోడీయే, భవిష్యత్ అంటే బీజేపీ అని వస్తుంది.